అవినీతి కేసుల్లో 16 నెలలు జైలుకెళ్లి బయటకొచ్చిన జగన్ పుష్కరోత్సవం జరుపుకుంటున్నారని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎద్దేవా చేశారు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా కోసం పాకులాడటం అవివేకమని విమర్శించారు. జగన్ రాజకీయ జీవితం చరమాంకంలో ఉందని, ఈడీ కేసుల్లో ఇంకెన్నేళ్లు జైల్లో మగ్గాల్సి ఉంటుందోనని గోరంట్ల వ్యాఖ్యానించారు.
జగన్మోహన్ రెడ్డి గారు పుష్కరోత్సవం చేసుకుంటా ఉన్నారు. 16 నెలలు జైలు నుంచి బయటకు వచ్చి, బెయిల్ పక్షిగా బయటకు వచ్చి 12 సంవత్సరాలు అయిందని ఉత్సవం ఘనంగా చేసుకున్నారు, కేకులు కట్ చేసుకుంటూ ఉన్నారు. అదే సందర్భంగా భూతోత్సవం కూడా, ఎందుకంటే సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని పచ్చిబూతులు మాట్లాడించడం, గోబెల్స్ ప్రచారం చేయటం, తిమ్మిని బమ్మిని చేసే కార్యక్రమానికి నాంది పలికి ఈ రోజున భారీగా ఆ భూతోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు వారికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గం ఆలోచనలు ఇంకెవరికి రావు భారతదేశంలో. సోషల్ మీడియా సమాజ సేవ కోసం వస్తే దాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ప్రచారం చేసి వాస్తవాలను వక్రీకరించడం ఆయన మీడియాకి, ఆయన సోషల్ మీడియాకి అలవాటు. 5 సంవత్సరాల పరిపాలనా తీరుతెన్నులను విశ్లేషించుకున్న ప్రజలు తిరస్కరించారు. 11 మంది శాసనసభ్యులకి కట్టబెట్టారు. అయినా కూడా నాకు ప్రతిపక్ష హోదా కావాలని న్యాయస్థానానికి వెళ్తారు. ఒకసారి తిరస్కరించినా మళ్ళా మళ్ళా కోర్టుకు వెళ్తూనే ఉంటారు. సరైన సంఖ్య లేకుండా ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందో చెప్పాలి. ఇవాళ నువ్వు కౌన్సిల్కి వస్తా ఉన్నావు, నీ మెంబర్లు కౌన్సిల్కి వస్తా ఉన్నారు, నువ్వు అసెంబ్లీకి ఎందుకు రావు? పారిపోతున్నావు. సమాధానం చెప్పుకోలేని అవినీతి అక్రమాలకు సమాధానం చెప్పుకోలేక ప్రతి విషయం మీద మాట్లాడటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా నువ్వు సిద్ధంగా లేవు. నువ్వు చేసిన అరాచక ఆటవిక విధానాల మీద చర్చలకు వస్తాయి, మనం తప్పుకు పోలేమన్న భావంలో ఎగ్గొడుతూ వాళ్ళ ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను, నాకు ముఖ్యమంత్రితో సమానంగా మైకులు ఇవ్వాలి అని చెప్పేదానికి నువ్వు మాకేమిచ్చావు? ఆ రోజున నువ్వేమిచ్చావు? మమ్మల్ని మాట్లాడినిచ్చావా? మమ్మల్ని బయటకు గెంటి నీ ఇష్టారాజ్యంగా నడిపావు. కౌన్సిల్లో మెజార్టీ ఉంది కనుక నేను వస్తాను, మెజార్టీ లేకపోతే నేను రాలేదంటే నీకు మెజార్టీ ఎవరిస్తారు? రాబోయే రోజుల్లో ఆ 11 సీట్లు కూడా ఉంటాయని గ్యారంటీ ఏముంది? ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోకపోతే రాజకీయ చరమాంకంలో ఉన్నావు.